అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాట ఏంటి అంటే, ఆడపిల్లలు సెలవులు వచ్చినాయి కదండి, ఫ్రెండ్స్ ఇంటికని చెప్పి బయటికి వెళ్ళి బాయ్ ఫ్రెండ్స్తో తిరుగుతున్నారని ఒక తల్లి కంప్లైంట్. అలాగే ఆ తల్లి ఎంక్వైరీ చేసుకుని నిజాలు తెలుసుకుని నెవ్వరిపోయిన పరిస్థితి. ఆ మనసు ఎంత బాధపడుతుందండి. ఎన్నో కష్టాలు పడి ఆ పిల్లల్ని పెంచుతుంది ఆవిడ. ఎన్నో మగోడు పాటు తక్కువ, ఆవిడ కూడా కష్టపడి ఆ ఆడపిల్లలు కదా, వీళ్ళు మంచి భవిష్యత్తు ఉండాలి, రేపొద్దున్న రోజు వీళ్ళు మంచి ఇంట్లోకి కోడలుగా వెళ్ళాలి, ఉద్యోగాలు చేసుకోవాలి అని చెప్పి తన పస్తుండి తను సరైన బట్ట కట్టుకోకుండా ఈ ఆడపిల్లల్ని పెంచే ప్రయత్నం చేస్తుంది ఆవిడ. మిషన్ కుట్టి చక్కగా ఆవిడ ఎలా ఉన్నా సరే పిల్లలకి ఏ లోటు రానివ్వకుండా, రేపొద్దున్న ఫ్రెండ్స్ తోటి వాళ్ళతోటి వెళ్ళేటప్పుడు ఈ పిల్లలు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఆవిడ చాలా రకాల బాధలు అనుభవిస్తా ఎటువంటి మాట పడకుండా 10 మందిలో మంచితనంగా ఉండి ఈ పిల్లల్ని పెంచుతుంది. పెంచుతుంటే ఈ పిల్లలు ఏం చేశారంటే, తల్లికి తెలియకుండా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తున్నామని చెప్పి బాయ్ ఫ్రెండ్స్ తోటి ఎక్కడికో వెళ్ళారు. అక్కడ జరగరాని ఏమన్నా జరుగుతాయి ఏమండి. వెళ్ళిన తర్వాత తిన్నంగా ఉంటారా? వీళ్ళున్న వాళ్ళని ఉండనిస్తారా? వాళ్ళు ఉంటే వీళ్ళు ఉండనిస్తారా? ఆకర్షణ ఎటువంటిదండి, తప్పు పట్టడం అని కాదండి, ఆకర్షణ. ఇప్పుడంతా జరిగేది ఏంటంటే మనసుకు నచ్చినట్టు ప్రవర్తించటం అలవాటు పడిపోయారు పిల్లలు. అది ఒకళ్ళు చెప్పారు కదా అని ఇంకొకళ్ళు చెప్పారు కదా అని కాదు కానండి, ఎవరికి వాళ్ళే వ్యక్తిగతంగా ఆలోచన అనేది చేసుకోవాలి. మా అమ్మ మమ్మల్ని ఇంత కష్టపడి పెంచుతుంది కదా, ఆ తల్లి ఎంత బాధపడుతుంది, మా అమ్మ రోజు కుట్టే బట్టల వల్ల కదా మేము బతుకుతున్నాం అనే ఆలోచన లేకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు పిల్లలు ప్రవర్తించి చదువులు మానేసి బాయ్ ఫ్రెండ్స్ తోటి వెళ్ళారు. ఇప్పుడు దసరా సెలవులు కదండి, పోనీ పెద్ద వయసు అంటే వయసు కూడా కాదు, తప్పే కదండి. ఆ తల్లి మనసు ఎంత కుమిలిపోతుందంటే ఆ తల్లి అంత ఆవేదన చెందుతుంది, ఎంత బాధపడుతుందో, ఎవరికి చెప్పుకోలేని బాధ అనుభవిస్తుంది ఆవిడ. తండ్రి డల్ అయిపోయి నేనేమి చేయలేని పరిస్థితిలో నా భార్య అండదండలతోటి నేను కాలక్షేపం చేస్తున్నాను, ఈ పిల్లలు ఇలా ఉన్నారని తండ్రి బాధ. ఇంతమందిని బాధ పెట్టడం అవసరమా చెప్పండి? కని పెంచి 9 నెలల్లో ఎన్నో అష్టకష్టాలు పడి తిండి తిని తినక కడుపులో మోసినందుకు బహుమతి అండి ఇది. ఏమండి, తల్లిదండ్రులు చెప్పినట్టు విని చక్కగా పెళ్ళిళ్ళు చేసుకుని అత్తవారింటికి వెళ్ళి ఆనందంగా కాపురం చేసుకుంటే వీళ్ళు కష్టపడిన ఫలితం ఉంటుంది, వాళ్ళు చదువుకున్న ఫలితం ఉంటుంది. ఇంకా వయసు కూడా రాకుండా వీళ్ళ చేష్టలు ఇలా చేస్తుంటే ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు చెప్పండి.
అసలు ఇంకా మార్పు రావట్లేదండి. ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఏంటో డెవలప్ అవ్వటం మానేస్తున్నారు. వెనక్కి వెళ్ళిపోతుంది జీవితం. వెనక్కేనండి ఇది మరి. బ్యాడ్ వచ్చేస్తుంది, రకరకాలు అయిపోతుంది కదండి. ఎవరికి చెప్పుకోలేని బాధ అనుభవిస్తున్న తల్లిదండ్రులను చూసి నాకు మనసు చాలా బాధ అనిపించింది. ఎంత తప్పో చూడండి. పిల్లలు ఇప్పటికైనా సరే ఇంగితం తెచ్చుకుని వాళ్ళ కాళ్ళు ఎలా నిలబడాలి, ఎలా చెయ్యాలి, మనోళ్ళకి మనం ఆ తల్లిదండ్రులు పడే కష్టానికి మనం ప్రతిఫలం ఎలా ఇవ్వాలని, చదువులు చేసి ఉద్యోగాలు చెయ్యకపోయినా పర్వాలేదు, ఇంకొక ఐ చేతిలో పెట్టినప్పుడు కూడా చక్కగా ఫ్రెష్గా వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర కాపురం చేసుకుని తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలని ఏ తల్లిదండ్రులైనా కోరుకుంటారు. ఇటువంటి వేషాలు వేసి ఇంటి పరువు తీసుకోకుండా శుభ్రంగా చదువుకుంటారని ఆశిస్తానండి. మీరేమంటారు? మీ కామెంట్ తెలియజేయండి. ఇలా ఉండొచ్చా అండి ఈ వయసులో పిల్లలు? ఆ తల్లిదండ్రుల ఆవేదన ఎంత అంతా కాదండి.